అయిపోయిందా? ఈ ప్రపంచానికే ఆదర్శం. రాముడులో ఉన్నటువంటి సుగుణాలు ఏంటంటే దయ, క్షమాభిక్ష, త్యాగం, ఇవన్నీ రాములో ఉన్నటువంటి గుణాలు. ఆ రాముడి యొక్క ఆ సుగుణాలను మనం కొంతన కొంత మనం కూడా అమలు చేయాలి. ధర్మాన్ని కాపాడాలి, న్యాయాన్ని కాపాడాలి.
ఈ బాబుకి రమ్మని.
శిక్ష,
ఏం చేస్తావు? ఇన్ని ఏమైనా పని చేస్తావా?
దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ అనేది ఏదైతే ఉందో
బయట ఉన్న నేను అంటే
అది జరగాలి.
ఆగురవ్వ.
రాముడు
అటులు వదిలేసి రాగు.
వనవాసం వెళ్ళొచ్చిన తర్వాత భరతుడు రాముడి పాదుకలను పాదుకలను తల మీద పెట్టుకొని సింహాసనమును అధిష్ఠించకుండా రామరాజ్యం వచ్చేంత వరకు, రాముడు అధిష్ఠించేంత వరకు సింహాసనం ఖాళీగా ఉంది. అంటే ఆ సింహాసనం అనేది రాముడికే కేటాయించబడ్డ సింహాసనం. రాముడి రాజ్యం వస్తేనే సుభిక్షంగా ఉంటుందని అనుకున్నటువంటి రోజులు అవి. ఇప్పుడు కూడా కులం లేదు, మతం లేదు రాముడికి, ఏ భేదాలు లేవు. అందరం రామజపం జపం, ఆ సీతమ్మ తల్లి యొక్క ఆశీర్వాదం, ఆంజనేయ స్వామి ఆశీర్వాదం అందరికి కావాలి, ఏ ఒక్కరికి కాదు. ఈ ప్రపంచం బాగుండాలి, శాంతిమతంగా ఉండాలి, సామరస్యంగా ఉండాలి, మంచి వర్షాలు పడాలి, మంచి పంటలు పండా పండాలంటే మనమందరం కూడా ధర్మాన్ని కాపాడుకోవాలి, దుర్మార్గాన్ని పాలదో పారదోలాలి.
స్వార్థం అనేది తగ్గించుకొని
ఆగు బాబు, కనిపిస్తలేడు. ఏం చూ.
సమాజం కోసం పనిచేయాలి. అప్పుడే కొంత కొంత దాని ఫలితం వస్తుంది. ఎవరికి కూడా మనం బతకటానికి మార్గం చూపిస్తాం తప్పితే నోట కంట్లో బుక్క పెట్టలేము. మార్గం చూపించాల్సిన బాధ్యత పరిపాలకులది. ఆ మార్గాన్ని పట్టుకొని వెళ్లాల్సిన బాధ్యత ప్రజలది. ఇదే సూక్తి స్ఫూర్తి. ఈ సందర్భంలో నేను సొంత గ్రామమైనటువంటి దేశాయిపేటకు రామనవమి సందర్భంలో రామనవమి సందర్భంలో మొట్టమొదటి దర్శనం దేశాయిపేట రామాలయం చేసుకుంటున్నాను. ఈ సందర్భంలో దేశాయిపేట గ్రామస్తులకందరికీ, సోదరులు సోదరుమణులకందరికీ, భక్తులకందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియ.